అడవంతా ఉదయమే చీకటిగా ఉంది. ఏ క్షణమైనా తుఫాను వచ్చేలా ఉంది. పక్షులు, జంతువులు భయం భయంగా ఉన్నాయి. తన బుజ్జి కూనను జబ్బు చేయడంతో మృగరాజు సింహం దిగులుగా ఉంది. ఒంటె, నక్కలతో పాటు ఇంకెన్నో జంతువులు, పక్షులు సింహం రాజుకు తోడుగా అక్కడే ఉన్నాయి. అడవి జంతువులకు వైద్యం చేసే ఎలుగుబంటి, కోతి వచ్చి సింహం కూనను పరీక్షించాయి. ప్రభూ, బుజ్జి కూన జబ్బును నయం చేయాలంటే నదికి అవతలి వైపునున్న నక్కల గుట్టలో పెరిగే ఔషధ మొక్కలు కావాలి. అక్కడికి వెళ్ళి వాటిని తేవాలంటే వాతావరణం సహకరించడం లేదు అంది ఎలుగుబంటి. ప్రభూ, నక్కకు ఔషధ మొక్కలు తెలుసు. గతంలో మీకు జబ్బు చేసినప్పుడు ఏనుగుతో కలిసి వెళ్ళి ఆ నక్క ఔషధ మొక్కలు తెచ్చింది అంది కోతి. అయ్యా, సమయానికి ఏనుగు కూడా లేదే. తన చెల్లెల్ని చూడ్డానికి పక్క అడవికి వెళ్ళింది. నాకు ఈత రాదు. నది పొంగితే మునిగిపోతాను భయంగా అంది నక్క. మృగరాజుకి ఏమీ పాలుపోలేదు. అక్కడే ఉన్న ఒంటె ఎలాగైనా సింహం కూనని రక్షాలంచ రక్షించాలనుకుంది. రాజా, చింతించకండి. నేను నక్కను వెంటబెట్టుకొని నక్కల గుట్టకు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాను అంది ఒంటె. మృగరాజు సరే అన్నట్టుగా తల అనుకరించడంతో నక్కను వెంటబెట్టుకొని ఒంటె నది వద్దకు చేరుకుంది. నదిలో నీరు అంతగా లేదు. నక్క, ఒంటె మాత్రం సులువుగా నడుచుకుంటూ నదిని దాటాయి. త్వర త్వరగా నక్కల గుట్టకు చేరుకొని ఔషధ మొక్కల ఆకులు సేకరించాయి. అంతలోనే మబ్బులు మరింత దట్టంగా కమ్ముకొని భయంకరమైన తుఫాను మొదలైంది. నక్క, ఒంటె గుట్ట చాటున నక్కాయి. వర్షం తగ్గాక అవి త్వరగా నదిని దాటి అడవికి చేరాలనుకున్నాయి. కానీ అవి నదిని సమీపించగానే ప్రవాహం ఉధృతంగా మారింది. మామా, నీకు ఈత వచ్చా? అని అంది అని అడిగింది నక్క. నేనేమో నీ అంత ఈతగాన్ని కాదు. అసలు నా శరీరం కూడా ఈతకు సహకరించదు. నా కాళ్ళే నా బలం అంది ఒంటె. అప్పుడు ఇప్పుడెలా భయపడింది నక్క. అల్లుడు, ధైర్యంగా ఉండు. ఎదురు దెబ్బలను తట్టుకుంటేనే లక్ష్యం చేరుకుంటాం అంది ఒంటె. అలా వాళ్ళు నడుచుకుంటూ అల్లుడు, నువ్వు నా వీపు మీద కూర్చో అంది అన్నది ఒంటె. నక్క ఎగిరి ఒంటె వీపు మీద కూర్చొని ఎత్తైన బలమైన ఒంటె కాళ్ళ ప్రవాహానికి తట్టుకున్నాయి. అలా నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్ళిపోసాగాయి. నక్క వెంటనే ఒంటె వీపు నుంచి చెట్టు కాండం మీదికి దూకింది. ఒంటె బలంగా చెట్టు కాండాన్ని తోసింది. నక్క కాండాన్ని గట్టిగా పట్టుకుంది. ఒంటె చెట్టు కాండం పక్కన ఈదుకుంటూ దాన్ని సురక్షితంగా ఒడ్డుకు చేర్చింది. ఒంటె, నక్క చివరికి విజయవంతంగా అడవికి తిరిగి వచ్చాయి. ఔషధ మొక్కల ఆకులను ఎలుగుబంటికి, కోతికి అందించాయి. అవి వెంటనే ఆకు పసురుని మృగరాజు బుజ్జి కూనకు తాగించాయి. కొద్దిసేపటికి బుజ్జి కూన కోలుకుంది. ఒంటె నక్కల సాహసాన్ని అడవంతా మెచ్చుకొని మెచ్చుకుంది. సింహం రాజు వాటిని అభినందించి మంచి కానుకలు ఇచ్చాడు.